Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ వలపు వర్ణం పార్ట్ 6. వివిధ కాల్లో ఉంది. రేయ్ చెప్పు వివి, బిజీగా ఉన్నావా అని అడిగింది. లేదురా పర్లేదు చెప్పు అన్నాడతను. అది బైక్ స్కిడ్ అయ్యి పడ్డాను అన్నది వివిధ. వాట్, ఇప్పుడెలా ఉంది, ఎక్కడున్నావు, హాస్పిటల్కి వెళ్ళావా అని అడిగాడు అతను. ఓయ్ ఓయ్ ఆగు కాస్త, నాకేమీ కాలేదు, చెయ్యి గీరుకుపోయింది. అది అలా ఉంచు, నువ్వు ముందు కంగారు తగ్గించి నేను చెప్పేది విను. వివిధ ఫ్రెండ్ కొంచెం రిలాక్స్ అయ్యి చెప్పు అని అడిగాడు. అది అది నేను ఇప్పుడు అర్జున్ బైక్ మీద ఎక్కబోతున్నాను అని అంటున్న ఆమె గొంతులో ఆనందం తెలుస్తోంది అతనికి. ఓహ్ అవునా, లవ్ ట్రాక్లోకి వచ్చిందన్నమాట అని నవ్వాడు. అంత లేదురా అని జరిగింది చెప్పింది. ఆకృతి అంటే ఆ రోజు నాతో ఫోన్లో మాట్లాడిన అమ్మాయే కదా అని అడిగాడు అతను. ఆగాగు, తనేం మాట్లాడలేదు, నువ్వే కదిలించావంది వివిధ. అదేలే అని అన్నాడు. తనే నాకు మంచి ఫ్రెండ్ అయిపోయింది, చాలా మంచిదిరా అంది వివిధ. అవును నాకు అర్థమైంది, ఒకసారి తనని చూడాలని ఉంది. రేయ్ అబ్బా, నేను మామూలుగా అన్నానే బాబు. అలా అయితే ఓకే అన్నది వివిధ. ఇప్పుడు అర్జున్తో వెళ్తున్నావన్నమాట అని నవ్వుతూ అడిగాడు అతను. కానీ తనకి ఇబ్బందిగా ఉన్నట్టు అనిపించిందిరా అంది వివిధ. అమ్మాయిని డ్రాప్ చేయడానికి ఇబ్బంది ఏంటి అని అడిగాడు అతను. అవునరా, అక్కడ ఉంది ఎవరు, అర్జున్ అని నవ్వింది వివిధ. ఇంట్రెస్టింగ్ అన్నమాట అని అడిగాడు. చేస్తావుగా, రే తర్వాత మాట్లాడతా, అర్జున్ వస్తున్నాడు అంది వివిధ. ఓకే వివి బాయ్ బాయ్ రా, కాల్ కట్ చేసింది. వివిధ ముందు బైక్ తెచ్చి ఎక్కగలవా అని అడిగాడు అర్జున్. మీరు కాలేజ్కి వెళ్ళిపోండి, నేను వెళ్ళగలను, కాలేజ్ టైం అవుతుంది, నొప్పి కూడా లేదు నాకు, అర్జున్కి ఇబ్బంది అవుతుందేమోనని చెప్పింది వివిధ. పర్వాలేదు ఎక్కు, చిరునవ్వు విసిరాడు అతను. కొంచెం మనసు కుదిరపడినట్టు అనిపించింది వివిధకి అతని నవ్వు చూసి. మెల్లిగా బైక్ ఎక్కి కూర్చుని ఇద్దరికి మధ్యలో బ్యాగ్ పెట్టి కూర్చుంది వివిధ. అదంతా గమనించాడు అర్జున్. దేవుడా, thank you thank you so much అని మనసులో అనుకుంది. అర్జున్ వెనుక ఇలా బాగుంది ఆమెకి. మీ ఇంటి అడ్రస్? కొంచెం దూరం వెళ్ళాక అడిగాడు అర్జున్. అడ్రస్ చెప్పింది వివిధ. కొంచెం ఆశ్చర్యం వేసింది అర్జున్కి. వివిధ వాళ్ళిల్లు అర్జున్ వాళ్ళింటికి కొంచెం దగ్గరే. అయినా వివిధతో ఏమీ అనలేదు అతను. నా అర్జున్ని వెనక నుంచి హత్తుకుని వీపి మీద తలవాల్చి అతని చుట్టూ చేతులు వేసి మేము లాంగ్ డ్రైవ్కి ఎప్పుడు వెళ్తామో అనుకుంది వివిధ. వివిధ వాళ్ళ ఇల్లు రాగానే బైక్ ఆపాడు అర్జున్. నెమ్మదిగా దిగుతూ కొంచెం పక్కకి తోలింది వివిధ. జాగ్రత్త, ఆమె చెయ్యి పట్టుకున్నాడు అర్జున్. హా అంది. అర్జున్ వైపు అతను పెట్టిన ఆమె చేతిని వైపు మార్చి మార్చి చూసింది వివిధ. ఆమె చెయ్యి వదిలేసి టేక్ కేర్ అన్నాడు అర్జున్. లోపలికి రండి సార్ అంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తాను అని చిన్నగా నవ్వి ముందుకు వెళ్ళిపోయాడు అర్జున్.
ఆనందంతో ఒక గెంతు గెంతింది వివిధ. కాలు నొప్పి పుట్టేసరికి ఈ లోకంలోకి వచ్చిపడి మెల్లిగా ఇంట్లోకి నడిచింది ఆమె. అప్పుడే వచ్చావేంటి? కంగారుగా అడిగింది సుధా. అది అమ్మా, బైక్ స్కిడ్ అయింది అని చిన్నగా చెప్పింది. దెబ్బలేమైనా తగిలాయా? చెప్తే వినవు. కారులో వెళ్ళి రేపు నుంచి ఆ డొక్కు స్కూటీని తాకావో కాళ్ళు విరగ్గొడతా అంది సుధా. అమ్మా ఆపవే బాబు, నాకేం కాలేదు, అది డొక్కు కాదు, డాడీ గిఫ్ట్, ఇంకోసారి దాన్నేమై అనకు అని కుంటుకుంటూ రూంలోకి నడిచింది వివిధ. ఆగవే, ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని వెనకే వెళ్ళింది సుధ. నెక్స్ట్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చులే అని క్యాంటీన్లో కూర్చున్నాడు అర్జున్. మళ్ళీ మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. కోపంగా ఉన్న సింబల్ పంపింది ఎవరో. క్లాస్ మిస్ అయింది అని చిరాగ్గా ఉన్నాడు అర్జున్. ఆ యాంగ్రీ ఎమోజెస్ చూసి అతనికి తిక్కలేచింది. వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు. ఏ, ఇంకోసారి నాకు మెసేజ్ చేస్తే మామూలుగా ఉండదు, పిచ్చా నీకు, ముక్కు ముఖం తెలియని వాడికి ఇలా మెసేజ్ చేస్తావా అని గయ్యమన్నాడు. అవతల నుంచి సన్నటి ఏడుపు వినిపించింది అతనికి. హే చుప్, ఎందుకు ఏడుస్తున్నావు అని అరిచాడు అర్జున్. అది అది మీరు అమ్మాయిని బైక్ మీద ఎందుకు తీసుకెళ్లారు అని అడిగింది ఆమె. నీకు అనవసరం అన్నాడు. నాకు అవసరం, నువ్వు నా వాడివి, అర్థమైందా అని గాలి పీలుస్తూ చెప్పింది. ఖచ్చితంగా నీకు మెంటలెక్కింది, పో పోయి ఎర్రగడ్డలో జాయిన్ అవ్వు అన్నాడు అర్జున్. నువ్వు కూడా వస్తాను అంటే ఎక్కడికైనా రెడీ అన్నది ఆమె. నాకు చిరాకు తెప్పించుకో, అసలే పిచ్చి పిచ్చిగా ఉంది అర్జున్ అన్నాడు. ఇద్దరు అమ్మాయిలు ఒకటా లేదా వేరు వేరా అన్నది అతని బాధ. ఎందుకండి అలా ఉంది అని అమాయకంగా అడిగింది ఆమె. ఆహా, నువ్వు మానే, ఇవన్నీ అర్థమైందా, ఇవన్నీ మానే, నిన్ను కనిపెట్టడం నాకు ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకులే అని ఊరుకుంటుంటే నీ ఇష్టం అంతా, నీ వాడేంటి నీవాడు, ఇరిటేట్ అయ్యేలా చేయకు, ఇంకోసారి మెసేజ్ వచ్చిందో నా చేతుల్లో అయిపోతావు అని వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు తిట్టినా నాకు సంతోషమే, నీ గొంతు వింటుంటే ఎంత బాగుందో తెలుసా అన్నది ఆ అమ్మాయి. దేవుడా, ఎందుకు ఇవన్నీ నాకు తగిలించావు అని అర్జున్ అన్నాడు. మధ్యలో దేవుడేం చేశాడని ఎక్కువ విసిగించనులేండి, ముందు ఫోన్ పెట్టు. అప్పుడేనా అని అడిగింది. నా సహనాన్ని పరీక్షించకు అని కాల్ కట్ చేశాడు అర్జున్. ఆమె నవ్వుకుంది. వివిధ రాలేదు ఇవాళ. నాకు తెలుసు తను ఎందుకు రాలేదో అని జరిగింది చెప్పింది. ఏంటి అర్జున్ అన్న బైక్ మీద పంపాడా, నువ్వు పంపావా అని నోరు తెరుచుకున్నారు నవిక, ఐశ్వర్య ఇద్దరు. అవును, ఇప్పుడేమైంది? పాపం వివిధకి నొప్పిగా ఉండి నడవలేకపోతుంది, అందుకే బావతో పంపాను అనగానే ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. పిచ్చా నీకు అని అడిగారు ఒకేసారి. మెంటలా మీకు, ఇప్పుడేమైందని అరుస్తున్నారు అని అడిగింది ఆకృతి. అది సరే నీకే తెలుస్తుందిలే అని అంది నవిక. ఆకృతి ఇప్పుడు ఎలా ఉందే అంది ఐశ్వర్య.
సూపర్ గాని ఏమైనా విశేషాలున్నాయా ఏంటి అని అడిగింది ఆకృతి. ఉన్నాయంటే ఉన్నట్టే, లేకపోతే లేనట్టే అని అంది నవిక. గుర్రుగా చూసింది ఐశ్వర్య నవిక వైపు. ఏంటి సంగతి కళ్ళెగరేసింది ఆకృతి. అబ్బా ఏం లేదులేవే, అది ఏంటంటే అశ్విన్ ప్రపోజ్ చేశాడు అని మెల్లిగా చెప్పింది. వావ్, నువ్వు ఓకే చెప్పావా? చెప్పే ఉంటావుగా, ఎందుకు ఓకే చెప్పలేవులే, చిన్నప్పటి నుంచి తెలుసుగా చప్పట్లు కొట్టింది ఆకృతి. అంతలేదక్కడ ఆకృతి వైపు చూసి ఐశ్వర్యని అడగమన్నట్టు సైగ చేసింది నవిక. ఐష్ ఏమైంది, ఎందుకు నో చెప్పావు? ఏమోనే నాకేమీ అర్థం కాలేదు, అలాగని నో చెప్పలేదు, టైం కావాలి అన్నాను అంది ఐశ్వర్య. ఓకే నీ ఇష్టం, నిన్ను బలవంత పెట్టేది ఏం లేదు, ఆలోచించుకో, పదండి ఆకలి దంచేస్తుంది అంది నవిక. నవ్వుకున్నారు ముగ్గురు. అర్జున్, వినోద్, అశ్విన్, తార నలుగురు క్యాంటీన్లో సెటిల్ అయ్యారు. ఆకృతి వాళ్ళు కూడా దగ్గరే కూర్చున్నారు. ఆకృతి ఎలా ఉంది? నేను బాగున్నాను, కానీ నేను లేనప్పుడు చాలా జరిగాయట. అశ్విన్ వైపు చూసి కళ్ళెగరేసింది ఆకృతి. తెలిసిందా, దాపరికమేముంది, దేవత కరుణించాలిగా అన్నాడు అశ్విన్. ఐశ్వర్య ఉరిమి చూసింది అతన్ని. నవిక, వినోద్ నవ్వుకుంటున్నారు. అర్జున్ తనకేమీ సంబంధం లేనట్టు ఫోన్ చూసుకుంటున్నాడు. బావా ఇందా బాక్స్ అర్జున్ ముందు పెట్టింది ఆకృతి. అశ్విన్ ఇంకెంతసేపురా, వెళ్ళి తీసుకురావా? వెళ్తున్నారా? అర్జున్ ఆకృతి వైపు అనుమానంగా చూశాడు. వీళ్ళకేమైంది అని మిగతా వారు అదే ఆలోచన. ఆకృతికి అర్థమైంది అర్జున్కి కోపంగా ఉంది అని. తారా ఇటురా నవ్వుకుని లేచి ఆకృతి తారా ప్లేస్ మారారు. బావా తిను, అమ్మ నీకోసమే పెట్టింది అని బాక్స్ ముందు పెట్టింది ఆకృతి. వినోద్ వెళ్ళి చూడరా, ఇంకెంతసేపు ఉంటాడు వాడు? బావా మీ అత్త ఇవ్వమంది కోపంగా అర్జున్ చేతిలో పెట్టింది ఆకృతి. ఆకృతి వైపు చూడకుండా ఓపెన్ చేసి తింటున్నాడు అర్జున్. మరి నాకు? ఇదిగో అని తన బాక్స్ వినోద్ చేతిలో పెట్టి అప్పుడే ప్లేట్స్తో వస్తున్న అశ్విన్ దగ్గర ప్లేట్ లాక్కుని తినడం మొదలుపెట్టింది ఆకృతి. ఏం గొడవై ఉండదు అనుకున్నారు మిగతా వాళ్ళు. బావా నాకు నోరు తెరిచింది ఆకృతి. ఆకృతి వైపు ఒకసారి చూసి నోట్లో కుక్కాడు అర్జున్. ఆ అలా కుక్కావేంటి అని తింటూ చెప్తోంది ఆకృతి. ఏమైంది మీకు అని అడిగింది తార. ఏం లేదు తినండి, దయ్యానికి వేషాలు ఎక్కువయ్యాయి అన్నాడు అర్జున్ రుసరుసలాడుతూ. మూతి తిప్పింది ఆకృతి.
మళ్ళీ మెసేజ్ నోటిఫికేషన్ అర్జున్కి. తిన్నారా అని దాని సారాంశం. తినే ప్లేట్లు చేయి కడిగేసుకుని చకచకా వెళ్ళిపోయాడు అర్జున్. ఏమైందో అర్థం కాక బాధగా ఆ ప్లేట్ వైపు చూసింది ఆకృతి. క్లాస్ ఉందనే గాని అర్జున్ సరిగ్గా తినలేదని బాధ కలిగింది ఆకృతిని. అప్పటి వరకు బాగానే ఉండి అప్పటికప్పుడు ఎందుకలా లేచి వెళ్ళిపోయాడో అర్థం కాలేదు ఆమెకి. సాయంత్రం ఎప్పట్లాగే అర్జున్ బైక్ దగ్గర నించుంది. అర్జున్ వచ్చాడు. అతని ముఖం ప్రశాంతంగానే ఉన్నట్టు అనిపించింది ఆమెకి. వెళ్దామా అని అడిగాడు అర్జున్. అలాగేనన్నట్టు తల ఊపి ఆకృతి అతని బైక్ ఎక్కింది. అర్జున్ సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. బావా ఆమె పిలిచింది. అన్నాడు. ఏదైనా తినేసి వెళ్దామా అని అడిగింది. అమ్మయ్య, మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు, ఇప్పుడైనా ఒప్పుకున్నాడు అనుకుంది మనసులోనే. ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర బండి ఆపాడు అర్జున్. లోపలికి వెళ్ళారు ఇద్దరు. ఏం తింటావు? నువ్వే ఇద్దరికి ఆర్డర్ ఇచ్చేయి అంది. నాకేం వద్దు బావా ప్లీజ్, దీనంగా ముఖం పెట్టింది ఆకృతి. ఏమనుకున్నాడేమో సరే అన్నాడు అతను. బావా సారీ అంది. ఎందుకు? నీకు ఇష్టం లేకపోయినా వివిధని తీసుకెళ్ళమని చెప్పాను కదా, అందుకని నువ్వు భోజనం కూడా చేయలేదు కదా సరిగ్గా. అప్పటికే ఆమె కళ్ళల్లోకి నీళ్లు వచ్చి చేరాయి. ముందు తిను, తర్వాత మాట్లాడదాం, తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ చూపిస్తూ అన్నాడు అర్జున్. ఇంకేం మాట్లాడలేదు ఆకృతి. అర్జున్ ఆకృతి బైక్ మీద వెళ్తున్నారు. ఇల్లు రాగానే బైక్ ఆపాడు. ఆమె మౌనంగా దిగింది. బావా సారీ. ఇప్పుడు చెప్పవే. అది వివిధని. అర్థమైంది, నాకు ఇష్టం లేదని తెలుసు కూడా, ఎందుకు తీసుకెళ్ళమన్నావు? చేతులు కట్టుకుని ఆమె వైపు చూశాడు అర్జున్. అంటే వివిధకి బాగోలేదు కదా. అందుకని తను వెళ్ళలేదని. నువ్వు చేసింది కరెక్టే, కానీ నా ఇష్టం లేకుండా చేయడం తప్పు అంటున్నా అన్నాడు అర్జున్. అర్థం కానట్టు ముఖం పెట్టింది ఆకృతి. అప్పటికే ఆమె కన్నులు దాటి బయటకు వచ్చిన కన్నీటి చుక్క తుడిచి, పిచ్చి, పక్కన వాళ్ళకి ఇష్టం లేకుండా మన ఇష్టాలను బాధ్యతలను వాళ్ళ మీద రుద్దకూడదు, అంతే. నువ్వు కరెక్టే కానీ నాకు ఇష్టం లేకుండా చేశావు అంటున్నా అంతే అన్నాడు. సారీ, ఇంకెప్పుడు అలా చేయను అంది ఆకృతి. మన మధ్య సారీ అంటే దెయ్యం, ఇకపోతే ఆఫ్టర్నూన్ నేను వెళ్ళడానికి రీజన్ వేరే ఉంది అని ఆకృతి తల మీద చేయి వేసి చెప్పాడు అర్జున్. నేను నా వల్లే అనుకున్నా అంది. కాదులే, నువ్వు బాధపడకు, ఇక వెళ్ళు అతను నవ్వుతూ చెప్పాడు. అని వెళ్ళిపోయింది. రూపా మృదువుగా పిలిచింది వివిధ. ఏంటో చెప్పు, అసలే తిట్టిందని కోపంలో ఉంది రూపా.
హిహి, బయటికెళ్దామా అని అడిగింది. వివిధ వైపు ఎగాదిగా చూసి, లేట్ అవుతుంది, నేను ఇంటికి వెళ్ళాలి అంది రూప. అప్పటికే ఆమె ఇంటికి వచ్చి 2 గంటలైపోయింది. ఇప్పుడు వస్తావా రావా అని అడిగింది వివిధ. ఎందుకో నాకు అర్థమైంది నువ్వు ఫుల్ ఫైర్ మీద ఉన్నావని. అదేదో కోపంలో తిట్టేశాను పదవే అని రూప చేపట్టుకుని లాక్కుపోయింది వివిధ. వివి, కాలు నొప్పి తగ్గకుండా ఎక్కడికి? సుధా సీరియస్గా అడిగింది. అసలు లేదమ్మా. డాడీ వచ్చారా? చుట్టూ చూస్తూ అడిగింది. లేదు, టైం పడుతుందట అన్నది సుధా. అయితే మేము ఇప్పుడు బయటికి వెళ్దాం, డాడీతో పాటు రిటర్న్ వస్తాం నవ్వుతూ చెప్పింది వివిధ. రూపా జాగ్రత్తమ్మా, అంకులు వచ్చే వరకు దీంతోనే ఉండు అన్నది సుధా. అలాగేనంటీ. ఇద్దరు ఐస్ క్రీమ్ పార్లర్కి బయలుదేరారు. పాపం దెయ్యం ఇటువైపు కూడా రాలేదు. అనవసరంగా కోప్పడ్డాననుకుని ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అర్జున్. విజయ్ గారితో మాట్లాడి ఆకృతి రూమ్ వైపు వెళ్ళాడు అతను. ఏదో రాసుకుంటోంది బుక్లో. ఏం రాస్తుంది? వెనకగా వెళ్ళాడు అర్జున్. అప్పుడే బుక్ క్లోజ్ చేసి చైర్లో వెనక్కి వాలింది ఆకృతి. సడన్గా అర్జున్ రాగానే ఉలిక్కిపడి బుక్ వైపు అర్జున్ వైపు చూసింది. అర్జున్ ఆ బుక్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆకృతి గుండెదడ మొదలైంది. ఏం రాస్తున్నావే? అటు ఇటు తిప్పాడు దాన్ని. అది అది ఏం లేదు, ఇవ్వు బావా అని బుక్ లాక్కోబోయింది ఆకృతి. వెనక్కి వెనక్కి లాక్కుని, అంత కంగారు పడుతున్నావెందుకు, ఏముంది దీనిలో అంటూ మరో చేతిలోకి తీసుకున్నాడు ఆ పుస్తకాన్ని. తెరవడానికి సిద్ధమవుతున్నట్టుగా ఉన్నాడు అతను. బావా అది ఇచ్చే ప్లీజ్, అది పర్సనల్ అంది ఆకృతి. పర్సనలా? ఏముంది, నాకు తెలియకుండా ఎవరినైనా అని కళ్ళెగరేశాడు అర్జున్. అలాంటిదేం లేదులే, ముందు అది ఇవ్వు అని లాక్కుందామని చూసింది ఆకృతి. ఏముందో చూడనివ్వు అని చేయికి పైకి పెట్టాడు అర్జున్ ఆమెకు అందకుండా. ఇవ్వు బావా ఎగిరేరి అందుకోవాలని చూసింది ఆకృతి. నో వే అని ఆ బుక్ అందకుండా అటు ఇటు తిప్పుతున్నాడు అర్జున్. బావా ప్లీజ్ దీనంగా ముఖం పెట్టింది ఆకృతి. ఏదో కథ ఉంది, పర్సనల్ అంటున్నావని వదిలేస్తున్నా అని ఆకృతి చేతిలో ఆ బుక్ పెట్టాడు. ఆకృతి ఊపిరి పీల్చుకుంది అతను చూడనందుకు. ఏదైనా కావాలా? ఐస్ క్రీమ్ గట్రా తీసుకొస్తాను అన్నాడు అర్జున్. మా మీద సర్గారికి అంత దయ కలిగింది ఎందుకో మరి అంది. తీసుకొస్తానంటే ఓవర్ చేస్తున్నావు అన్నాడు అర్జున్. అబ్బా అది కాదు, నువ్వు వెళ్ళడం ఎందుకు, నేను కూడా నీతో వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాం అని నవ్వింది. నీతోనా? ఇంటికొచ్చేదేమైనా ఉందా? కళ్ళు తేలేశాడు అర్జున్. బావా సరే సరే పదా అన్నాడు నవ్వుతూ. నువ్వు కింద వెయిట్ చేయి 5 minutes అంది ఆకృతి. సరే అని అతను వెళ్ళిపోయాడు.
అది ఓపెన్ ఏరియా. చుట్టూ చిన్న చిన్న మొక్కలు, పువ్వుల నుంచి వచ్చే పరిమళాలు, ప్రశాంతంగా ఉంది. వివిధ, రూప ఇద్దరు ఆపోజిట్ చైర్స్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వివిధకి బ్యాక్ సైడ్ అర్జున్, అర్జున్కి ఆపోజిట్ ఆకృతి కూర్చుని ఉన్నారు. బావా నువ్వు తినవా అని అడిగింది ఆకృతి. నాకు నచ్చదు అన్నాడు. నిన్ను అడిగాను చూడు కదా, తిను. సారీ చెప్పాను కదే, మూత ముడిచావెందుకు? ఈ మాటలు వినిపించే అర్జున్కి. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని అనుకున్నాడు అతను. సరే ఎందుకో పొద్దునలా పిచ్చి పట్టినట్టు తిట్టా అని అడిగింది రూప. ఇంకా నయం తిట్టడమే చేశాను, నువ్వు గనుక ఆ టైంలో ఉంటే ఇంకేం చేసేదాన్నో అంది వివిధ. అంటే నిజంగానే పీక పిసికేసేదానివా? మెడ దగ్గర తడుముకుంటూ అడిగింది రూప. ఆ మాటలు వినిపించి అర్జున్ పెదాల మీద నవ్వు విరిసింది. ఖచ్చితంగా ఇంటికి వచ్చి లేపలేదు ఫోన్లో కాబట్టి బ్రతికిపోయావు అంది వివిధ. అసలు ఎందుకే అలా అరిచావు? దెయ్యంగాని పట్టలేదుగా అంది రూప. ఆహా అదేం లేదులే భయపడకు, ఎంత మంచి కలో చేతులు వెనక్కి చాచి ఆస్వాదిస్తూ చెప్పింది వివిధ. అర్జున్ పక్కకి వచ్చాయి. కానీ అర్జున్కి ఆ చేతులు తగలలేదు. కల ఏంటి అది? నేను నా అని అర్జున్ అని చెప్పకుండా నేను నా ప్రిన్స్ ఏముందనుకున్నావు, మా హ్యాపీ మూమెంట్స్ నీకు తెలుసా, నా ప్రిన్స్ ఎంత రొమాంటిక్నో అని ముఖాన్ని చేతుల్లోకి దాచుకుంది వివిధ. వివిధ చెప్పే విధానానికి అర్జున్కి మళ్ళీ నవ్వొచ్చింది. అబ్బో అంది రూప. నిజంగానే ఇది నా లైఫ్లో ఒక్కసారైనా జరిగితే ఎంత బాగుండో. రూపా, కలలు జరుగుతాయా? టేబుల్ మీద చేతులు పెట్టుకుని ముందుకు వెళ్ళి అడిగింది. ఏమో నాకేం తెలుసు. హా నీకు కల వచ్చింది, అందరూ టిఫిన్ తినే టైం కదా, జరిగిద్దిలే అని నవ్వింది రూప. హే చస్తావు కామెడీ చేస్తే, చెప్పవే అని మూత ముడుచుకుని అడిగింది వివిధ. ఆ జరుగుతుందిలేవే, ఆ కల నిజమైతే నీకు మంచి గిఫ్ట్ ఇస్తా అంది వివిధ. అయితే గిఫ్ట్ కోసం నిజం కావాలని కోరుకుంటా అంది రూప. ఇద్దరూ నవ్వుకున్నారు ఆ మాటలకి. క్రేజీ గర్ల్ అని మనసులోనే అనుకున్నాడు అర్జున్. అతను ఆకృతి వైపు చూశాడు. ఎవరితో సంబంధం లేనట్టు వైనంగా తింటోంది. నవ్వుకొని దెయ్యం అయిందా తినడమన్నాడు. అబ్బా నీతో రావాలి అంటే ఇదే గోల, ప్రశాంతంగా తిననివ్వవు, నువ్వు ఎలాగూ తినవుగా కొంచెం గట్టిగానే చెప్పింది. చుట్టూ అందరూ ఆకృతి వైపు చూశారు. తింగరగా నవ్వింది. తల కొట్టుకున్నాడు అర్జున్. ఇక్కడెక్కడో ఆకృతి గొంతు వినిపిస్తోంది అని వెనక్కి తిరిగి చూసింది వివిధ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇంకా ఎపిసోడ్స్ పెంచడానికి ట్రై చేస్తాను. అలాగే బిగ్ ఎపిసోడ్స్ కూడా ఇస్తున్నాను. లైక్ చేసి మీకు ఏమనిపించిందో, ఎవరు ఎవరికి పేరో కామెంట్ చేయండి. Thank you for watching this video.